నాలుగు ఎంపీ సీటు స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ రోజు రెండు మాత్రం టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది. అందులో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆరేకల్ అనే ఆమె రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న 23 మందిలో దాదాపుగా మాకు 20 మంది వరకు బలం ఉంది. అందరూ కూడా వచ్చి ప్రత్యక్షంగా మన సబ్ కలెక్టర్ గారికి మేము ప్రతులను ఇవ్వడం జరిగింది. ఆయన కూడా స్పందించి దీనికి సంబంధించి రాజ్యాంగబద్ధంగా చర్య తీసుకుంటారని చెప్పడం జరిగింది. మేము మళ్ళీ మా పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి మళ్ళీ వాళ్ళు కూటమి పార్టీలోకి పోవడం వల్లనే మా ఎంపీటీసీలందరూ కూడా పోయినప్పుడే విమర్శించడం జరిగింది. కానీ రాజ్యాంగబద్ధంగా 4 సంవత్సరాలు దాటాలి కాబట్టి మేము 4 సంవత్సరాలు నిన్నటికి అయిపోయినందున ఈరోజు వచ్చి సార్ గారికి, సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా రాజ్యాంగబద్ధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని ఒక 15 రోజుల నుంచి 20 రోజుల లోపల మేము కొత్త ఎంపీపీని ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయి. మరి మా సాయిప్రసాద్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అందరూ కూడా మేము సమీక్షించుకొని దాదాపు ఒక 20 రోజుల లోపల మా కొత్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్త ఎంపీపీని కూడా ఎన్నుకుంటామని కూడా మేము పాత్రికేయుల సమక్షంగా చెప్తున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీటీసీలకు మరియు పాత్రికేయులకు అందరికి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.